ఒక తోడేలు పారుతున్న సెలయేటి ఎగువన నీరు తాగుతుండగా దిగువన కాళ్ళు కడుక్కుంటున్న గొర్రె పిల్లను చూసింది. తోడేలు ఆ గొర్రెపిల్లను ఎలాగైనా తినాలని భావించింది. అందుకోసం ఒక సాకు ఉంటే బావుంటుందని అనుకుంది. గొర్రెపిల్లను చూస్తూ తోడేలు నేను ఈ సెలయేట్లో నీరు తాగుతుండగా నీటిని బురదమయ ఈ సెలయేట్లో నీరు తాగుతుండగా నీటిని బురదమయం చేయడానికి నీకు ఎంత ధైర్యం? అని అంది. తోడేలుకు గొర్రెపిల్ల బదులిస్తూ నీవు ఉన్నచోటి నుండే నీరు నా వద్దకు వస్తున్నాయి. అలాంటప్పుడు నీవు తాగే నీటిని నేను ఎలా బురదమయం చేయగలను? అంది. తోడేలు ఇంకా ఏదో సాకు దొరకబుచ్చుకోవాలని ప్రయత్నించింది. గొర్రెపిల్లపై అరుస్తూ నువ్వు నా గురించి సంవత్సరం క్రితం కూడా అలాగే మాట్లాడావు అంది. తోడేలు మాటలకు నేనింకా అప్పటి అలాగే మాట్లాడావు అంది. తోడేలు మాటలకు నేనింకా అప్పటికి పుట్టనే లేదు అని ప్రశాంతంగా బదులిచ్చింది గొర్రెపిల్ల. కావచ్చు. అప్పుడు నీ తండ్రి కావచ్చు అని అరుస్తూ కోపంతో తోడేలు గొర్రెపిల్ల మీద పడి దాన్ని ముక్కలు ముక్కలుగా చేసి నమిలేసి.